హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు దొండకాయ చట్నీ ఎలానో చూద్దాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం పల్లీలు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా తీసిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలు అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత రెండు చిన్న సైజు టమాటాలు, కొంచెం చింతపండు, అవి కూడా టమాటాలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. మనం ముందు దొండకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్గా పెట్టుకోకూడదు. ఇలా బరకగా పట్టిన తర్వాత దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న టమాటా, చింతపండు మనం ఉడికించి పెట్టాం అది కూడా వేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక నేను 3-4 వేసినాను. అవి కూడా మంచిగా ఇట్లా రుబ్బుకోవాలి. దీనికి పోపు పెట్టుకుందాం మనం. అన్నీ ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకుని, కరివేపాకు వేసుకుని ఇలా పోపులో మనం మిక్సీ పట్టింది పచ్చడి వేసుకుని పోపు చేసుకుందాం. చూసారా, ఇలా కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాలి చట్నీ. అంతేనండి, చాలా సింపుల్ దొండకాయ చట్నీ, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.